Ready to move in premium triplex villas at Kollur APR Projects.
పులిని దూరం నుంచి చూడాలనిపించిందనుకో చూసుకో, ఫోటో దిగాలనిపించిందనుకో కొంచెం రిస్క్ అయినా ట్రై చేయవచ్చు అనే సినిమా డైలాగ్ గుర్తుంది కదా. అలాంటి క్రూరమైన జంతువు దగ్గరికి మనిషి వెళ్తే ఇంకేమైనా ఉందా? చీల్చి చెండాడేస్తాయి. కానీ ఓ వ్యక్తి నిజంగా చిరుత దగ్గరికి వెళ్ళాడు. లైక్స్ కోసమో ఒక్కసారిగా ఫేమస్ కావాలనే క్రేజీనో తెలియదు కానీ ఏకంగా దాంతో సెల్ఫీ దిగాడు. చివరికి ఏమైందో ఇప్పుడు తెలుసుకుందాం. కొంతమంది ఎవరు చేయని సాహసానికి ఒడిగడుతున్నారు. సోషల్ మీడియాలో ఫేమస్ అవటం కోసమో ఏవేవో పిచ్చి పనులు చేస్తున్నారు. ప్రాణాలు పోతాయని తెలిసి కూడా లైట్ తీసుకుంటున్నారు. ప్రమాదకర వీడియోలు చేస్తూ అంతటితో ఆగకుండా ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టా లాంటి సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న ఈ వీడియోను చూస్తే వీడికి ఖచ్చితంగా మెంటల్ అని అనుకుంటారు. చాలా మంది చిరుత, పులి, సింహంతో ఫోటో దిగాలంటే జూ దగ్గరికి వెళ్లి ముచ్చట తీర్చుకుంటారు. కానీ ఓ యువకుడు ఏం చేశాడో తెలిస్తే బిత్తరపోతారు. చిరుత పులితో సెల్ఫీ దిగుతూ యువకుడు ఎలాంటి భయం లేకుండా కనిపించాడు. అయితే ఇందులో ఆ చిరుత చాలా నీరసంగా కనిపించడం వల్ల అది ఫిట్ గా ఉందా లేదా అనేది స్పష్టంగా తెలియడం లేదు. ఆ యువకుడు ఎంచక్కా ఫ్రెండ్ తో కబుర్లు చెబుతున్నంత ఈజీగా చిరుత ముందు నిలబడి ఉన్నాడు. అక్కడితో ఆగకుండా సెల్ఫీ ప్లీజ్ అంటూ ఓ ఫోటోను క్లిక్ కనిపించాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ వ్యక్తి చిరుతకు భయపడకుండా సెల్ఫీ దిగుతూ కనిపించాడు. ఈ వీడియోను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేయగా నిమిషాల వ్యవధిలోనే లక్షలాది మందికి పైగా చూశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఆ యువకుడు కూడా సింహమే అంటూ నెటిజన్స్ కామెంట్ చేశారు. అది నిజంగా చిరుత లేక కుక్క అంటూ మరికొంతమంది కామెంట్లు చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.